దేవుని నామానికి వందనాలు. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. కూడి ఉన్న సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు మీనాక్షి అండి. గడిచిన కాలం అంతా దేవుడు నన్ను ఈ సన్నిధిలో సురక్షితంగా నిలబెట్టుకుని సజీవుల లెక్కలో ఉంచాడండి. ఈరోజు నేను ఇక్కడ సజీవుల లెక్కలో మీ ముందు నిలబడి నా బిడ్డ, నేను, నా భర్త ఇక్కడ నిలబడగలిగామంటే అది దేవుడిచ్చిన ఉచిత కృపేనండి. మొన్న సోమవారం రోజున నేను అనుకోకుండా మా అత్త వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అవ్వాలని వెళ్ళామండి. అత్తయ్య వాళ్ళు కూడా మార్నింగ్ 10ంటికి ఫోన్ చేసి ఫోటో దిగాలంటున్నారమ్మా రండి అని ఫోన్ చేశారు. ఇంకా అప్పటికి మా హస్బెండ్ ఇంకా డ్యూటీకి వెళ్ళలేదు. సర్లేవా అని 10 గంటలకి ఇంకా మేము ప్రార్థన పెట్టించుకోవాలని ఆశతో ఉన్నాము, డబ్బులు వస్తే ప్రార్థన పెట్టించుకుందామని ఆశతో ఉన్నాము. వెళ్తే త్వరగా పని అయిపోయిద్ది అనేసి కాలేజీకి హాలిడే చెప్పేసి ఆ రోజు మేము వెళ్ళామండి. వెళ్ళేటప్పుడైతే నేను బయలుదేరుతున్న క్షణం నుంచి కూడా భయంతోనే బయలుదేరాను. ఏమండి, అమ్మగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించండి అండి, సడన్గా వెళ్తున్నాము ఏంటో తెలియట్లేదు, ఒక్కసారి ప్రార్థన చేయించండి అని చాలాసార్లు చెప్పాను. ఒక 2-3 టైమ్స్ అమ్మగారికి ఫోన్ చేశాం, కానీ అమ్మగారు వాళ్ళు పనిలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయారు. కానీ మేము ప్రార్థన చేసుకుని వెళ్ళామండి. అనుకోని స్థితిలో వెళ్ళాల్సి వచ్చిందని వెళ్ళాము. కానీ వెళ్ళేటప్పుడు సురక్షితంగానే వెళ్ళాను. నాకెప్పుడు ఏంటి అంటే, నేను ఈ సన్నిధికి వచ్చిన తర్వాత నేను ప్రయాణాలు చాలా తక్కువ అండి. అసలు సంవత్సరానికి 2 సార్లు వెళ్ళడమే కష్టం. అప్పుడు వెళ్ళినా కానీ ఆత్మీయ తల్లిదండ్రులతో ప్రార్థన చేయించుకుని వెళ్తేనే నేను చాలా ధైర్యంగా వెళ్ళగలుగుతాను. కానీ ఆ రోజు నేను ఆత్మీయ తల్లిదండ్రులకి కూడా ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే. నాలో భయం, నాలో పిరికితనం వచ్చిందిలే, కానీ ఇంత ఇన్సిడెంట్ జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకునే వెళ్ళాను, జాగ్రత్తగానే వెళ్ళాము. ఆ రోజు ఫోటో దిగాము. నెక్స్ట్ డే కూడా ఇంకా మీటింగ్ అని ఫొటోస్ అని చూసుకుని మళ్ళీ ఎమ్మంటనే బయలుదేరామండి. రిటర్న్ బయలుదేరేటప్పుడు కూడా మా హస్బెండ్ 3 గంటలకే వెళ్దాము అని బయలుదేరాడండి. నేనేమో ఎండగా ఉందిగా కొంచెం లేటుగా వెళ్దాము, చంటి పిల్ల బండి మీద వెళ్తే ఇబ్బంది పడుతుంది అని చెప్పాను. తను అన్నారు లేటుగా వెళ్తే స్పీడ్గా వెళ్ళాల్సి వస్తుందమ్మా, ఇబ్బంది పడుతుంది, స్లోగా వెళ్దాము అనుకుని 3 గంటలకు బయలుదేరామండి మేము.
వచ్చేటప్పుడు క్షేమంగానే వచ్చాము. చాలా అంటే చాలా స్లోగా వెళ్ళాడండి. స్లోగా వెళ్తున్నా కానీ నేను ఇంకా గద్దిస్తూనే ఉన్నాను, స్లోగా వెళ్ళాయా, నాకు ఎందుకో భయం వేస్తుంది, బుడ్డమ్మ కూడా పద్దాక లెగుస్తుంది, స్లోగా వెళ్ళని గద్దిస్తూనే వస్తున్నాను. నేను ఎప్పుడు నా చున్నీలు నా ఏమి నేను ఎప్పుడు సరి చేసుకోనండి. నేను అనుకోని రీతంగా నిజంగా చెబుతున్నాను, ఇన్సిడెంట్ జరిగిందని చెప్పట్లేదు. మొన్నటి జరిగిన రోజైతే నేను చున్నీ ప్రతి క్షణం నేను సరి చేసుకుంటూనే వస్తున్నాను. చున్నీ కింద పెట్టి బుడ్డమ్మని దాని మీద కూర్చోబెట్టేదాన్నండి, అటు ఇటు వస్తుంది. బుడ్డమ్మను సరి చేస్తూ చున్నీ సరి చేస్తూ ఈ రెండు చేసుకోవాలంటే చాలా కష్టం అంటూ అనుకుని బుడ్డమ్మని నేను చున్నీ మీద కూర్చోబెట్టి అలా వచ్చామండి. మధ్యలో నున్నలో కూడా నేను కూరగాయలు అవన్నీ తీసుకుని వచ్చాము, క్షేమంగానే వచ్చాము. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము 3కి బయలుదేరాము. మ్యాక్సిమం 1.5 అవర్ మాకు జర్నీ. మేము 3కి బయలుదేరిన వాళ్ళం. మేము ఇక్కడికి వచ్చేసరికి 5:45 అయిందండి. దగ్గర దగ్గరగా 3 గంటలు మేము జర్నీ చేసాము. చాలా స్లోగా వచ్చాము. ఇక్కడ మా అక్క మా ఇంటి తాళం తీసుకుని, అంటే మేము వెళ్ళే రోజునే మా అక్క మా ఇంటి తాళం తీసుకుని, మా ఇంటి దగ్గర కంప్యూటర్ ఉంది, ఆ కంప్యూటర్లో దేవుడి సన్నిధిలో పాటలు టైప్ చేస్తుంది. అంటే మా హస్బెండ్ ఊరు వెళ్తున్నారని మా అక్క వచ్చి టైప్ చేస్తుంది. టైప్ చేస్తానికి తనకి ఇంటి తాళం ఇచ్చాము. తనకి అక్క తాళం తీసుకురమ్మని ఫోన్ చేస్తే, నేను రోడ్డుకు వచ్చానులే చెల్లి, నేను ఇస్తానులే అని చెప్పి నడుచుకుంటూ వచ్చిందండి. కరెక్ట్గా ప్రజావైద్యశాలకు వచ్చిన తర్వాత కనిపించింది. తీసుకున్నాను, అక్క దగ్గర తాళం తీసుకున్నాను. తాళం తీసుకుని అక్క బుడ్డమ్మని చూసి కాసేపు ముద్దులాడి పంపించేసింది. నేనేం చేశాను, చున్నీ కింద వేసాను, అంటే బుడ్డమ్మ కింద వేసాను. అక్క బుడ్డమ్మని లాక్కునేసరికి ఆ చున్నీ ఇటు వెళ్ళిపోయింది, నేను చూసుకోలేదు. బుడ్డమ్మని నేను సరిచేస్తాను, బుడ్డమ్మ మీద ఉన్న టవల్ అవి వేస్తా ఉన్నాను, కానీ నా చున్నీ ఎటు వెళ్ళిపోయిందో నేను చూడలేదండి. బుడ్డమ్మని తీసుకుని నేను ఆ అమ్మాయిని సరి చేస్తూ ఉన్నాను, కానీ చున్నీని చూడలేదు. కరెక్ట్గా చైతన్య టెక్నో స్కూల్ దగ్గరకు వచ్చేసరికి నా వెనక మళ్ళీ కాలేజ్ బ్యాగ్ ఉందండి. చిన్న థ్రెడ్ ఉంటుంది, చిన్న లేయర్లా ఉంటుంది. ఆ కాలేజ్ బ్యాగ్ తగిలించుకున్నాను. ఎవరో నన్ను కాలేజ్ బ్యాగ్ పట్టుకుని లాగినట్టు అనిపించింది, కానీ నా చున్నీ చక్రంలో పడిపోయి నన్ను లాగేస్తుందని నాకు తెలియదండి. ఎవరో లాగేస్తున్నారని ఇట్లా తిరిగానంతే, అదే తెలుసండి నాకు, ఇంకా ఏం జరిగిందో తెలియదు. అంతా చీకటి అయిపోయింది. నేను కింద పడిపోయా, బుడ్డమ్మ రోడ్డు మీద పడిపోయిందండి.
నేను అక్కడి నుంచి లేచేసరికి బుడ్డమ్మ ఇలా చెయ్యి పెట్టుకుని రోడ్డు మీద పడుకుని ఉందండి. మనం ఎలా అంటే ప్రార్థన చేసేటప్పుడు ఇలా ఎలా చెయ్యి పెట్టుకుని ప్రార్థన చేస్తామో అలా రోడ్డు మీద పడిపోయి ఉంటే నేను లేచి నా బిడ్డ ఏదని నేను ఎత్తుక్కునేసరికి అటు నుంచి బండ్లు వస్తుంటే కాలేజీ స్టూడెంట్స్ వచ్చి ఆ బండ్లకి అడ్డు వెళ్ళి ఆ బండి ఆఫ్ చేసి బుడ్డమ్మని తీసుకుని వెళ్ళిపోయారండి. వాళ్ళు రాకపోతే బుడ్డమ్మ అయిపోయేదండి. ఏ బండో స్పీడ్గా వచ్చేసి ఎక్కించేసేది. వాళ్ళు అడ్డుగా నిలబడి బండ్లు మొత్తం ఆఫ్ చేసి బుడ్డమ్మ నాకు కూడా తగ్గకుండా ఎమ్మటనే తీసుకుని వెళ్ళిపోయి ప్రజా వైద్యశాలకు తీసుకెళ్ళిపోయారండి. నేను అప్పటికి అది తట్టుకోలేని స్థితి. నాకు ఇక్కడ మెడంతా కోసుకుపోయింది. ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, కానీ నా బిడ్డ నాకు కనిపించలేదని వేదన ఎక్కువైపోయింది. ఇంత జరిగినా కానీ నా భర్త బండి మీద నుంచి దిగలేకపోయాడండి. ఈ ఇన్సిడెంట్ని అతను చూసి తట్టుకోలేక, మనిషి అయితే నిలబడి ఉన్నాడు కానీ తనలో ప్రాణం లేదండి. పిచ్చిదానిలాగా నా బిడ్డ కావాలని ఏడుతుంటే అక్కడ పక్కన నిలబడిన వాళ్ళే నేను తీసుకెళ్తానమ్మా అని చెప్పి నన్ను కూడా బండి ఎక్కించుకుని ప్రజా వైద్యశాలకు తీసుకెళ్లారండి. హాస్పిటల్కి వెళ్ళేసరికి పిల్లని చూస్తే నోట్లో నుంచి రక్తం వస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదండి. నాకు అప్పటికప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులే గుర్తొచ్చారు. మా అక్క కూడా వచ్చి నా బిడ్డకి ఏమైంది, నా బిడ్డను చూపిండి అంటే ఆ పిల్ల ఏడ్చి ఏడుపుకి మీకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. పక్కన వాళ్ళు ఫోన్ తీసుకుని అక్క ఫోన్ చేసి, అమ్మ ఇలా జరిగిందమ్మా, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అమ్మ, బిడ్డ ఏడుస్తుందని రక్తం కారుతుందని చెప్తే, ఏం కాదమ్మా దేవుడు మీకు తోడుగా ఉంటాడు, ఏం కాదమ్మా అని ఎంతో ఓదార్చి అమ్మగారికి సాధ్యమైనంత వరకు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి మా దగ్గరికి పంపించారండి. సంఘ బిడ్డలు చాలామంది మా దగ్గరకు వచ్చి ఏం కాదమ్మా, మన ఆత్మీయ తల్లిదండ్రులు మన కోసం ప్రార్థన చేస్తారు, అంతకు మించిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, గొప్ప సన్నిధిలో ఉన్నామని ఆదరించి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు అందరూ అక్కడే ఉండి అమ్మగారు ప్రతి క్షణం ఫోన్ చేస్తూనే ఉన్నారండి.
ఆ బ్లడ్ చూసి ఆమె కూడా కంగారు పడి ప్రజా వైద్యశాల ఆమె, మీరు బయటికి వెళ్ళండి అమ్మా, మీరు బయటికి వెళ్ళకపోతే నేను బిడ్డను చూడలేను, మీరు నన్ను కంగారు పెట్టొద్దు, మీరు కంగారు పడొద్దు అని చెప్పిందండి. మా అక్క నేను బయటకు వచ్చిన తర్వాత బిడ్డను చూసి ఆ బ్లడ్ మొత్తం తుడిచి నోట్లో ఏమైందో చూసిందండి. నోట్లో పైన అంగిలి దగ్గర కొంచెం గీరుకుంది, నోట్లో అంగిలి దగ్గర కొంచెం గీరుకుందండి లోపల. అది మొత్తం బ్లీడ్ అయిపోయి బాగా ఇబ్బంది పడింది. పాలు తాగడానికి కూడా ఫస్ట్ రోజు చాలా ఇబ్బంది పడిందండి. ఇదంతా కొట్టుకుపోయి కన్నంతా ఇంతలా వాసిపోయిందండి. వాళ్ళు ఏం కాదు, బిడ్డకి ఏం దెబ్బలు తగలలేదని చెప్పి ఒక పారాసెటమాల్ ఆయిల్ టానిక్ ఒకటే ఇచ్చారండి బిడ్డకైతే. నేనైతే అప్పటికి చూపించుకోలేదు. నాకు బిడ్డకి ఇచ్చిన పారాసెటమాల్ ఒకటి, టీటీ ఇంజెక్షన్ మా ఇద్దరికి చేశారండి. ప్రాబ్లం అయితే ఏమీ లేదు, నీకు మాత్రం ఇంటర్నల్గానే తగిలింది, ఎక్స్టర్నల్గా లోపలికి ఏమీ వెళ్ళలేదు, పైన వరకే తగిలింది అని చెప్పి ఆయింట్మెంట్ ఇచ్చి టీటీ ఇంజెక్షన్ చేశారండి. నేనైతే నమ్మలేదండి. ప్రజా వైద్యశాల హాస్పిటల్ అయితే నిజంగా నేను నమ్మలేదు. నా బిడ్డ అంత నుంచి ఇక్కడ నుంచి అంత దూరం పడింది అంటే నా బిడ్డకి ఏమీ కాలేదు అంటే నేను నిజంగా నమ్మలేదండి. నెక్స్ట్ డే వాళ్ళు అన్నారు, 2 అవర్స్ వరకు మీరు ఇక్కడే ఉండండి, బిడ్డకి ఏమన్నా వామిటింగ్స్ అయినా ఏమన్నా సెన్సేషన్ ఉంటే కనుక దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాము అని చెప్పారు. మేము అప్పుడు 6 గంటలకి మేము జాయిన్ అయిన వాళ్ళం, 9 గంటల వరకు మేము అక్కడే ఉన్నామండి. దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి, మా మీద చూపించిన గొప్ప ప్రేమను బట్టి నా బిడ్డకి వామిటింగ్ సెన్సేషన్ కానీ ఏమీ లేదండి, చాలా సురక్షితంగా ఉంది. నెక్స్ట్ డే మళ్ళీ అమ్మగారు ఫోన్ చేసి, ఒకసారి అమ్మ నోరి హాస్పిటల్కి వెళ్ళండి, విజయవాడలో మంచి స్పెషలిస్ట్ చిన్నపిల్లలకి అని చెప్పారు. నేను అమ్మగారు చెప్పంగానే నేను అక్కడికి తీసుకెళ్ళానండి. ఎంత ఫీజు అయినా పర్లేదు, నాకు ఎంత అప్పు అయినా పర్లేదు, నా బిడ్డ సురక్షితంగా ఉంటే చాలని హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. వాళ్ళు కూడా ఏం ప్రాబ్లం లేదు అనేసి వాళ్ళు కూడా జ్వరానికే రాశారండి. అంటే కింద పడడం వల్ల ఒళ్ళదిరి జ్వరం వస్తుంది నొప్పుల వల్ల అనేసి జ్వరం ముందే ఇచ్చారు, కానీ ఏమి ఇవ్వలేదండి. ఆ రోజు బుడ్డమ్మ బాత్రూమ్ కూర్చునేటప్పుడు చాలా అంటే చాలా బ్లాక్గా కూర్చుంది. నాకు భయం వేసింది. ఇంకా నేను ఆ డాక్టర్కి చెప్పాను, ఇట్లా కూర్చుందండి, ఈ రోజు అయితే బాగుంటుంది అనేసి చెప్పాను. వాళ్ళన్న మాట ఏంటంటే, నోట్లో బ్లీడ్ అవ్వడం వల్ల ఆ బ్లడ్ మింగేసింది పిల్ల, ఆ బ్లడ్ మింగేయడం వల్ల అది బాత్రూమ్ ద్వారా వచ్చేసి బ్లాక్గా కనిపించిందమ్మా, ఏం ప్రాబ్లం లేదు, నీ బిడ్డకు వచ్చిన బాధ అయితే ఏమీ లేదని చెప్పారండి. అంత పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళి 650 రూపాయలు ఫీజు కట్టినా వాళ్ళు ఇచ్చింది 150 రూపాయలు మెడిసినే ఇచ్చారండి. నీ బిడ్డకి ఏ ప్రాబ్లం లేదని చెప్పారండి.
తర్వాత 2 రోజులు వెయిట్ చేసి ఈరోజు చూశానండి, కన్ను కొంచెం ఎర్రగా ఉంది లోపల గుడ్డు మీద అని చెప్పి అమ్మగారికి ఫోన్ చేసి నేను హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. హాస్పిటల్కి తీసుకెళ్ళినా కానీ వాళ్ళు కూడా ప్రాబ్లం ఏమీ లేదమ్మా, కన్నంతా బాగుంది, కానీ ఏంటంటే పైనుంచి పడేసరికి ఇక్కడంతా బ్లడ్ క్లాట్ అయ్యి ఆ బ్లడ్ కరుగుతూ ఉండడం వల్ల కింద కట్ల లోపల వచ్చిందంతే, దానికి అసలు మెడిసిన్ కూడా ఏమి వాడిన అవసరం లేదు, ఒక 10 డేస్లో అక్కడ ఉన్న బ్లాక్ స్పార్క్ కూడా పోతుందని చెప్పారండి. దేవుడిచ్చిన మహాకృపను బట్టి నా బిడ్డని నన్ను కాపాడాడండి. కానీ మేము చేసిన చాలా మిస్టేక్స్ అండి. తల్లిదండ్రులు చేసిన పాపంలే బిడ్డల మీద పడతారంటారు. అమ్మగారు ఎన్నోసార్లు గద్దించారు, ఎంతోమంది ప్రార్థనలు పెట్టించుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ మీరంతటికి మీరు వెళ్తున్నారు. కానీ అమ్మగారు నాతో ఒకరోజు, రేపు ఆ గురువారం ప్రార్థన పెట్టించుకోమ్మా, ఈ ఆదివారం రోజు అన్నప్రాసన చేయించుకో అన్నారండి. నేను అమ్మగారు మాట వినకుండా నా దగ్గర డబ్బులు లేవు అని నేను చాలా నిర్లక్ష్యం చేశానండి. ఆ నిర్లక్ష్యం చేయకుండా ఆ రోజే వారి మాట విన్నట్టయితే నాకు ఈరోజు పరిస్థితి వచ్చేది కాదండి. ఈరోజు నా బిడ్డ నేను చూపించుకోవడానికి నాకున్న బంగారాన్ని నేను తాకట్టు పెట్టుకుని చూపించుకున్నాను. అదే అమ్మగారు చెప్పినప్పుడు ఆ బంగారమే తాకట్టు పెట్టుకుని ప్రార్థన పెట్టించుకుంటే నాకు ఈ స్థితి వచ్చేది కాదండి. వారి మాట వినకుండా నా జీవితం నేను జీవిస్తున్న సరికి దేవుడు నాకు చాలా, నువ్వు లోకానుసారంగా బ్రతుకుతున్నావని నాకు చాలా విధాలుగా తెలియచేశాడండి. అంతకుముందు వారం కూడా చాలా బాధపడిందండి నా బిడ్డ, ఇప్పుడు కూడా ఇంతే బాధపడిందండి. ఇంకొకటి, ఈ నెల పోయిన నెల కూడా నేను దక్షిణ భాగం తీయలేదండి. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అంటూ ఆ లాక్కొచ్చాం, కానీ దక్షిణ భాగం తీయడం చాలా నెగ్లెక్ట్ చేశామండి. నేను హాస్పిటల్లో ఈ వారం నేను చూసిన వాడిన మెడిసిన్ మొత్తం 2000 అయినాయండి. ఎందుకంటే నా భర్తకు వచ్చే శాలరీలో నేను తీసే దక్షిణ భాగం 2000. నేను మొత్తం కౌంట్ చేసినా నాకు వచ్చిన లెక్క 2000. అదే 2000 నేను దక్షిణ భాగం వేసినట్టయితే నాకు ఈ బాధ వచ్చేది కాదండి. ఎంత తిప్పి తిప్పి చూసినా అదే 2000 తేలుతున్నాయండి. మరి ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఒకటేనండి, దేవుడు మాటకి ఎప్పుడు వెనకాడొద్దు, దేవుడు గద్దింపుకి ఎప్పుడు లోబడండి. నాకు వచ్చిన పరిస్థితి ఎవరికి రాకూడదని నేను చెప్తున్నానండి.
ప్రతి ఒక్కళ్ళు కూడా దక్షిణ భాగం తీయండి. ప్రతి ఒక్కళ్ళు దక్షిణ భాగం తీయమని చెప్పేది అమ్మగారు ఏదో బిల్డింగ్లు కట్టడానికి చెప్పట్లేదండి, దేవుడు భాగం దేవుడికి ఇవ్వాలని చెబుతున్నారు. ప్లీజ్ మీరందరూ దయచేసి మీరు ప్రతి దక్షిణ భాగం తీసేటప్పుడు నన్ను ఒక్కసారి ఇన్సిడెంట్గా తీసుకోండి. నేను దక్షిణ భాగం తీయకపోవడం వల్ల ఎంత బాధపడ్డానో ఆ బాధ ఇంకెవరికి తగలకూడదండి. దేవుడి మాటకి లోబడాలి, దేవుడి చిత్తానుసారంగా నడవాలండి. నేను ఇలా బాధపడుతున్నానని మా అమ్మ నా ఇంటికి వచ్చి పని చేసిందండి. అంటే నాకు తోడుగా ఉందామని వచ్చిందండి. మా ఇంటికి వచ్చి నా దగ్గర ఉంటున్న రెండో రోజు ఫ్యాన్ తిరుగుతా తిరుగుతా అమ్మ మీద పడిపోయిందండి. ఆ పైన ఫ్యాన్ తిరిగి మీద పడితే ఇక్కడ చెయ్యి అంతా ఇట్లా రాచిపోయి చెయ్యి అంతా, అమ్మ అయితే ఈ చెయ్యి ఏలు విరిగిపోయిందని ఎంత ఏడ్చిందో. ఇదేంటి దేవా, నా తల్లి చూస్తే నేను చూస్తే ఇంత బాధలో ఉన్నా, నన్ను ఆదరించడానికి వచ్చిందని నా తల్లి చూస్తే ఎంత బాధ వచ్చింది, ఇంకెవరు నన్ను ఆదరించేదని ఎంతో బాధపడ్డానండి. అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ ఇదమ్మ నా బాధ, నన్ను ఆదరించడానికి వచ్చినందుకు నా తల్లి కూడా ఎలా అయిందమ్మా చెబితే, ఏం కాదమ్మా ఇది మీకు గద్దింపేనమ్మా, ఏం కాదు మీ అమ్మ కూడా తగ్గిపోయిద్దని అప్పటికప్పుడు రమణి అంకుల్ వచ్చి చూసి ఇంజక్షన్ చేసి వెళ్ళాడండి. ఇప్పుడు అమ్మకు కూడా కొంచెం బాగుంది. దేవుడిచ్చిన మహాకృపను బట్టి మేము ఇలా సజీవుల లెక్కలు ఉన్నామండి. మా ప్రార్థన నా బలమైతే కాదండి. నేనైతే చాలా అంటే చాలా ప్రార్థనలో తగ్గిపోయాను. మనం ఎప్పుడైతే ప్రార్థనలో తగ్గిపోతామో సాతాను అప్పుడే మమ్మల్ని వెంబడిస్తుంది. ఎవరు కూడా ఎంత బాధ ఉన్నా ఎంత కష్టం వచ్చినా కానీ దేవుణ్ణి విడిచిపెట్టొద్దండి. మనని మరణమైన ఎంటాడినా కానీ దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టొద్దండి. ఇదే నేను తెలుసుకున్నానండి. పెళ్ళి కాకముందు నేను ఎంతగా వెంబడించేదాన్నో ఇప్పుడు అంతకంతకి 100 రెట్లు నేను తగ్గిపోయానండి. సన్నిధికి దూరం అయిపోయాను. ఆత్మీయ తల్లిదండ్రులు నన్ను ఎన్నోసార్లు గద్దించారు, ప్రార్థన చేయమేనా, ప్రార్థన చేయని. నాకు ఆత్మీయ తండ్రి గారు నాకు ఎప్పుడూ చెప్పలేదండి. ఈసారి అయితే నన్ను చాలాసార్లు గద్దించారు, పరిచర్యలో వాడబడట్లేదు, ప్రార్థన లేదు అని గద్దించారండి. అయినా కానీ వారి మాట వినకుండా నా ఆలోచనలతో నేనే బ్రతికానండి. దానివల్ల నేను ఇప్పుడు ఎంత అనుభవించానో చాలా దుఃఖపడ్డాను. నా బిడ్డ బాధపడింది, నా తల్లిదండ్రులు బాధపడ్డారు.
ప్రతి ఒక్కళ్ళు దేవుడి మాటకి లోబడాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా నా గురించి నా బిడ్డల గురించి ప్రార్థన చేసి నేను సన్నిధిలో వాడబడాలని నా కొరకు ప్రార్థన చేయమని అడుగుచున్నాను. నా ప్రతి ఒక్కళ్ళ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుని మరీ ముఖ్యంగా ఆత్మీయ తల్లిదండ్రులు మమ్మల్ని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని అడుగుచున్నాను. ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా.